హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో, ఈరోజు తేదీ ఎంతరా? 9వ తారీఖు కదా? 9వ తారీఖు కదా నాయన? 9వ తారీఖు జూన్ 2024. నా వరపుత్రిక మాధవి ప్రియ బర్త్డే. ఇప్పుడు టైం ఎంత నాయనా? నేను టైం ఎంత? టైం ఎంత చెప్పా? సరే, 9:30 అనుకోండి. నైట్ 9:30. మార్నింగ్ నుంచి బర్త్డే అని తెలిసి కూడా నేను వేరే పని మీద వెళ్ళి ఇప్పుడు వచ్చాను. లేక లేక ఎన్నో వరాలు పొందిన వరపుత్రిక మాధవి ప్రియ. ఎంతోమంది పిల్లల్ని, అన్నదమ్ముల పిల్లల్ని, అక్కచెల్లెల పిల్లల్ని అందరినీ నా పిల్లలాగా చూశాను. బట్ రేయ్, నువ్వు అట్టంతా చేయకూడదు, గుమ్మండ్రా. బట్ ఈరోజు బర్త్డే అని తెలిసి కూడా ఇప్పుడు వచ్చినా నేను, ఎందుకంటే ఈ కూతురు కోసం మనం బతకడం ఎలా అని చెప్పి. ఈమె పుట్టిన 1.5 సంవత్సరానికి <clears throat> నా కాలు విరిగిపోయింది. అంటే పుట్టిందని, పుట్టింది విరిగిపోయిందని కాదు ఫ్రెండ్స్, బట్ అనరా, ఈ పుట్టిన 1.5 సంవత్సరాలు కాలు విరిగిపోయింది నాకు. కాలు విరిగిపోతే అంతకుముందు ఒక ఎమ్మెల్యే కూడా పెట్టడు, ఎమ్మెల్యే కొడుకు కూడా పెట్టడు అంత ఖర్చు. అట్ట పెట్టేటోడిని. తెల్లవారితో చికెను, మధ్యాహ్నం మటను, సాయంత్రం పాయ, రకరకాలుగా ఖర్చు పెట్టేటోడిని. రోజుకి మూడు ప్యాకెట్లు కింగ్ సిగరెట్ తాగేవాడిని. 450 రూపాయలు సిగరెట్స్ మాత్రమే. ఇంకా డ్రింక్ చేస్తే ఎంత ఉంటుందో అంత ఖర్చు ఉంటుంది. ఎందుకు ఇలా చేసావంటే పిల్లలు లేదని కాదు, నా లైఫ్ ఒక గోల్ లేదని. అది సినిమా. సినిమా నా గోలు. ఒక ఆర్టిస్ట్ అవ్వలేదనే బాధతో అలా తయారైనాను. బట్ ఈమె పెళ్ళి 23 సంవత్సరాల తర్వాత పుట్టింది. అంతకుముందు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాను. నేను ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భార్య గైనిక్ ప్రాబ్లమ్స్ వల్ల పుట్టదు, బిడ్డ అనేది కలగదని చెప్పి ఎంతోమంది డాక్టర్లు అంటే ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి వదిలేశాను. తర్వాత అందరూ నా బంధువులందరూ ఇప్పుడు అవసరమా ఈ బిడ్డ అని అన్నోళ్ళకి ఒక సమాధానం ఈరోజు నా కూతురు బర్త్డే పుట్టినరోజు సందర్భంగా ఎందుకు కనుక్కున్నానో ఈరోజు చెప్తున్నాను. నా భార్య ఎంత గొప్పదంటే లక్షలు దారబోసాను, ఆస్తులు మొత్తం దారబోసాను, ఇల్లు దారబోసాను, ఏ రోజు ఒక్క మాట కూడా అనలే. అయితే నేను ఎన్నోసార్లు బాధించాను, కొట్టాను, తిట్టాను, చిత్రహింసలు పెట్టాను నా భార్యని, ఏ రోజు కూడా బాధపడలా. ఫ్రెండ్స్, ఒకానొక రోజు మా రెండో అన్న, మూడో అన్న, సారీ, మూడో అన్న కొడుకు పెళ్ళి, రాజేష్ పెళ్ళికి అందరు అన్న కొడుకులు, అందరు అన్న కూతుర్లు నన్ను మమ్మీ అని నా భార్యని పిలిచేవాళ్ళు, మమ్మీ అని. పిల్లలు లేదని చెప్పి గుడ్రాలుగా ఏ రోజు అనలా. అయితే ఆ పెళ్ళిలో చూడు నాన్న, కూర్చో. ఉన్ని పర్వాలేదురా, ఉన్ని మళ్ళీ ఎత్తుకున్నారా. అయితే ఆ పెళ్ళిలో ఏదో ఒక వస్తువు అమ్మ ఎత్తియాల, అమ్మైనా అటువంటి పిన్నమ్మైనా సరే, అమ్మైనా సరే, పెద్దమ్మైనా సరే ఎత్తియాల. అప్పుడు ప్రభ ఎత్తి అని చెప్పేసి మా వదినోళ్ళంటే ఆ వస్తువు ఎత్తియడానికి పోయిన నా భార్యని థర్డ్ పర్సన్, మూడో వ్యక్తి దాన్ని తల ఊపి ఆమె ఎత్తిచ్చేది వద్దు అంటే పిల్లలు లేదు కదా అని చెప్పి గొడ్డురాలు అని చెప్పి డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా గొడ్డురాలు చేత ఎత్తిచ్చేది వద్దు అని చెప్పి ఆ సిగ్నల్తో చెప్పి నా భార్యని ఆపిచ్చింది. ఎప్పుడు నేను ఎంత కొట్టినా నాన్న అవన్నీ చేయకుండా గమ్మునున్నాను. ఎప్పుడు కూడా ఎంత టార్చర్ పెట్టినా నా జీవితంలో నేను పెళ్లి చేసుకున్న మొదలు కొన్ని సంవత్సరాలు నేను ఒక శాడిస్ట్ లాగా కూడా ప్రవర్తించుంటాను. కానీ నా భార్య కళ్ళలో నీరు అంత అంత బాధ నేను చూడలే. కానీ ఆ రోజు జరిగిన అవమానం అది వద్దు, ఆ అమ్మాయి వద్దు అని చెప్పేసి ఎవరో థర్డ్ పర్సన్ చెప్తే అక్కడి నుంచి నా భార్య సైలెంట్గా అక్కడేం ఎక్స్ప్రెస్ చేయకుండా ఇంటికి వచ్చి చాలా బాధగా ఉంటే అడిగిన దానికి ఏం చెప్పలేనని చెప్పి కాళ్ళ మీద పడుకుని ఏడిస్తే ఏం చెప్పు అని చెప్తే అడిగితే అసలు విషయం చెప్పింది. ఇది పరిస్థితి, పిల్లలు లేకపోతే ఇంత అవమానం ఉంటుందని నేను అనుకోలేదని చెప్పి నాతో చెప్పి ఏడిస్తే పుట్టరు, నీ కడుపులో పుట్టరు అని చెప్పిన డాక్టర్లు మొత్తం తిరగ రాసినట్టుగా ఇందుమతి అనే ఒక మా గురుగారి కూతురు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మొత్తం క్యూర్ చేసుకొని లక్షలు ఖర్చు పెట్టి ఈ బిడ్డను కనుక్కున్నా. ఎందుకు కనుక్కున్నాను అంటే నా భార్య గొడ్డురాలుగా మిగలకూడదు, నా భార్య ఎదురొస్తే గొడ్డురాలని ఎవరు అనకూడదు, ఈ జీవితంలో నా భార్యని ఎవరు అవమానించకూడదనే ఉద్దేశంతో ఈ బిడ్డను కనుక్కున్నాను తప్ప ఈ బిడ్డ పెరిగి ఈ బిడ్డ సంపాదించి, నానా లడ్డు నీకే, ఈ బిడ్డ కోటీశ్వరాలు అయిపోయి కోట్లు సంపాదించి నా భార్యని నన్ను ప్రభా సమాధానం కూడా చెప్పేట, నిన్ను నన్ను ఉయ్యాలు ఊగుతున్నాను అనుకుని కనుక్కున్నావేట కాదు కదా, మమ్మల్ని ఇద్దరిని ఉయ్యాలు ఊపుతుందని కాదు కనుక్కునింది. గొడ్డురాలు అనే మాట లేకుండా ఆ దరిద్రమైన ఓడి నుంచి బయట రావాలనే ఉద్దేశంతో ఆలోచించి కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఈ బిడ్డను కనుక్కున్నాను ఫ్రెండ్స్. కానీ అయిన వాళ్ళు అన్నదమ్ములు అందరూ వాళ్ళేం తప్పు పట్టట్లే. ఇప్పుడు బిడ్డ అవసరమా, కొన్ని లక్షలు అప్పు ఉంది, వయసు అవుతా ఉంది, అర్ధ వయసులో నడి వయసులో ఈ బిడ్డను కనుక్కొని ఈడేం సాధిస్తాడు అని అందరూ అవమానించారు. బట్ ఈరోజు 5th birthday, నేను 10 ఎకరాల లీజుకి ల్యాండ్ తీసుకొని 5వ బర్త్డేకంతా నా బిడ్డ బాగా బతకాలంటే నేను అప్పులు తీర్చేసి మంచి బతుకు బతికి ఈమెను బాగా చదివించాలని 10 ఎకరాల లీజుకి ల్యాండ్ తీసుకొని వ్యవసాయం స్టార్ట్ చేశాను. బట్ ఆ దేవుడిని నేను తిట్టను, ఏ పాపమో నాకు తెలియదు, కానీ ఏలు పెడితే నష్టం, ఏలు పెడితే నష్టం, ఏలు పెడితే నష్టం, ఎందులోనైనా నష్టాలనే చూపిస్తూ వచ్చాడు. కానీ దేవుణ్ణి మాత్రం నేను తిట్టను. ఎందుకంటే పూర్వజన్మలో నేను ఏదో పాపం చేశాను, అందుకే నాకు ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. కానీ నా కూతుర్ని 50 సంవత్సరాలు దగ్గర పడేటప్పటికి 5 సంవత్సరాల బిడ్డగా తయారు చేసి నన్ను ఇన్ని కష్టాలు పెట్టడం నీకు సబబు కాదయ్యా పరమాత్మ, నన్ను కాపాడు. రా నాన్న, ఏ పాపన చేసుకుని నా పాపాల పరిష్కారం నా మీద నా బిడ్డ మీద వేయొద్దు. నా అన్నదమ్ములు, నా అన్నదమ్ముల పిల్లలు, నా మరదాలు, నా మరదాల పిల్లలు, నా మరదాల బిడ్డ నా సొంత కూతురులాగా చూశాను, సాకాను. ఆమె చూస్తూ ఉంది పాపం. అది ఇది ఏదో ఒకటి చాక్లెట్ కూడా తీసి ఇట్లా ఏ నానా డీను ఏం మీ అమ్మ చెప్పేదా? చాక్లెట్ కూడా తెచ్చిలేదు ఫ్రెండ్స్. నేను ఉన్నాను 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 కూర్చోనన్నా, నాన్న గుమ్మను కూర్చోవాలా, ఇక్కడ వీడియో తీస్తున్నా. చాక్లెట్ కూడా తీసిలేదు ఫ్రెండ్స్ నా కూతురికి. నేను ఈరోజు బర్త్డే ఒక డ్రెస్ తేలా, ఒక చాక్లెట్ తేలా, కేవలం ఒట్టి చేతులతో ఇంటికి వచ్చాను, దీవిచ్చాను. కానీ బతకడానికి నేను ఎక్కడికో వెళ్ళాను, నా సోపానాన్ని నేను ఎత్తుక్కున్నాను. ఉండు నాన్న, ఏ నాన్న బువ్వా 2 నిమిషాలు కూర్చోబెడతా చెప్తా. నా కూతుర్ని ఎలా సాకాలో, ఎలా పెద్ద చేయాలో, ఏం చేయాలనే సోపానాన్ని ఎత్తుక్కొని కొంత టైం స్పెండ్ చేసి ఈవేళ వచ్చాను. కానీ అందరికీ నా బంధువులకు అందరికీ చెప్పడం ఏంటంటే, నా భార్య గౌరవం కోసం మాత్రం ఈ బిడ్డను కనుక్కున్నాను. కానీ నా కూడి పెట్టి నాకు అన్నం పెట్టి ఈ మీద ఉయ్యాలు ఊపుతుందని కాదు. అందరూ గ్రహించాలా ఇప్పుడు అవసరం అని. పిల్లలు లేదంటే ఆ ఆడదానికి ఎంత అవమానాలు ఎదుర్కొనాలో ఆ ఎదుర్కొన్న వాళ్ళకే తెలుస్తుంది ఫ్రెండ్స్. అందుకు కనుక్కున్నాను తప్ప నా అన్నదమ్ముల పిల్లలు, నా అక్క పిల్లలు, నా మేనమామ పిల్లలు అందరూ కూడా, నా బంధువులు ఎవరు ఉంటే అందరూ కూడా గ్రహించి ఉండు నాన్న, నువ్వు పో, వెళ్ళాను వెళ్ళాను, అందరూ కూడా గ్రహించి ఎందుకు ఈ బిడ్డను కనుక్కున్నాను అని తెలుసుకోవాలని వీడియో చేశాను తప్ప, ఈరోజు నా కూతురు 50th బర్త్డేకంతా నా అప్పులు తీరిపి నేను ఒక గొప్ప స్థానానికి వెళ్ళాలని చెప్పి 10 ఎకరాలు లీజుకి తీసుకుంటే మునక్కాయలు పండించాను, అస్సలు రేటే లేకుండా పోయింది. చామంతి తోట నాటినాను, చామంతి పూలు అస్సలు లేకుండా పోయింది. ఎన్నో బాధలు పడ్డాను, అయినా లొంగలే. ఇప్పుడు 47 లక్షల అప్పుతో అదృష్టం ఎక్కడ మొదలైందంటే, నేను ఏదైతే కోల్పోయినానో, ఏదైతే లేదు నా జీవితం అనుకున్నానో, బిడ్డే కాదు నా గోల్ సినిమా. ఆ సినిమా అనేది ఈరోజు నా బిడ్డ పుట్టిన తర్వాత నాకు దక్కింది. ఈరోజు బాన్ చంద్ర సార్ బాన్చంద్ర పాత సినిమా హీరో, మీకు అందరికీ కూడా గుర్తుంటుంది. ఆయనతో కూడా కలిసి చేశాను. ఆయన కొడుకు సినిమాలో ఆఫర్ వచ్చింది. నా కూతురు పుట్టిన అదృష్టం అనుకుంటాను. అప్పున్నా పర్వాలేదు, అష్ట కష్టాలు పడినా పర్వాలేదు, ఈరోజు ఒక ఛాన్స్ వచ్చింది. ఇంటికి వచ్చి కూతురు బర్త్డే కూడా కేక్ కోసేశారు. వచ్చి నన్ను ఇంకా కూడా అన్నం తినలేదు. నేను ఎందుకు ఇలా మాట్లాడుతానంటే నా మనసే చలించిపోయింది. కానీ అదృష్టం అనేది మళ్ళీంది ఫ్రెండ్స్. డబ్బులు కాదు ఫ్రెండ్స్, ఏ గోల్ అయితే మనం లేదనుకున్నాం ఆ గోల్ నాకు దక్కింది. నా బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని కోరుకుంటూ అందరికీ, నా అన్నదమ్ముల పిల్లలకి, నా అక్క పిల్లలకి, నా మరదల బిడ్డలకి, అందరికి కూడా, నేను నాకు పిల్లలు లేదని కనుక్కోలేదు. నా భార్య గొడ్డురాలు కాకూడదు, ఒకరి దృష్టిలో గొడ్డురాలని ఎదురుగా వస్తే అవమానించకూడదని కనుక్కున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదు. నన్ను అర్థం చేసుకోండి. ఎందుకనే కనుక్కున్నాను, ఎందుకు కనుక్కున్నారు అని అనడానికి సమాధానం ఇది. అయితే ఇక ఎలా సాకుతాడంటే ఎవరి మీద ఆధారపడను. నేను ఎంత కష్టపడినా నా బిడ్డని నేను సాకుతాను. తప్పుగా అనుకోకద్దండి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడని. నేను ఎంత బాధపడి ఉంటే ఆ మాటలు అంటాను, అర్థం చేసుకోండి. ఈరోజు ఒక పుణ్యాత్ముడు నాకు కళ్ళు తెరిపించి ఇలాంటి వీడియోలు పెట్టద్దు, ఒకరిని గుచ్చే వీడియోలు పెట్టద్దు అంటే ఏ వీడియోలు పెట్టకుండా ఆపేసి నా బాధను చెప్పుకున్నాను తప్ప. నానా డీనో చెల్లిని రమ్మనట, రాకూడదు. ఒక్క నిమిషం వచ్చిపోతురా, వచ్చిపోతురా, వచ్చి మళ్ళీ పోతురా, రాకూడదా, ఇక్కడికి వచ్చిపోతురా, మళ్ళీ వెళ్ళిపోతురా, రా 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 రా. ఫ్రెండ్స్, నా కూతురికి ఈ బర్త్డే గిఫ్ట్గా అట్లా ఉండకూడదు. బర్త్డే గిఫ్ట్గా నేనేం చెప్పదలుచుకున్నానంటే, 6వ తరగతి నుంచి 10వ తరగతి లోపల నేను చదువుకున్న హై స్కూల్లో, జెడ్పీపీ హై స్కూల్ పచ్చికాపలం, కారు ఎదురుకుప్పం మండలం, ఆ స్కూల్లో చెడు అనకు, చెడు వినకు, చెడు కనకు అని కోతి బొమ్మతో చెడు అనకు, చెడు వినకు, చెడు కనకు అని కోతి బొమ్మతో 3 ఉండేటివి, అవునా? వాటిని నేను పాటిస్తూ వచ్చాను ఫ్రెండ్స్. అది ఆ గిఫ్ట్గా నా కూతురికి, నానా నానా ఎప్పుడు చెడు అనొద్దు, ఓకేనా? చెడు జరుగుతూ ఉంటే ఎప్పుడు చూడొద్దు, ఓకేనా? చెడు ఎక్కడన్నా జరుగుతూ ఉంటే వినొద్దు, ఓకేనా? ఓకేనా? చెప్పు కొడుకా, సరే నానా అని చెప్పు.
సరే డాడీ.
బా నా బంగారు, నా లడ్డు. నేను ఇచ్చే ఈ బర్త్డేకి ఈ గిఫ్ట్ మాత్రమే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. నా కూతురు చెడు అనకు, చెడు వినకు, చెడు కనకు.
దీని మీద బతికాను. నేనంటూ నా స్వార్థం కోసం నేనేది చూడలేదు, నేనేది తినలేదు. నేను పస్తున్న ఒకరికి పెట్టాలన్న కాన్సెప్ట్ మీద ఉన్నాను. నేను ఎందుకు లాస్ అయ్యానో, ఎందుకు కష్టాలు పడ్డానో, ఏ పాపం చేశానో ఆ భగవంతుడికే వదిలేస్తున్నాను. నా బిడ్డకైనా సరే మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆ భగవంతుడు కోరుకుంటూ మీ ద్వారా ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. నాన్న, మీ ఫ్రెండ్స్కి ఒకసారి బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్ అను.
కుక్క గుడ్డు పెట్టడం ఏంటి?
Thank you friends.
కోడి కదా గుడ్డు.